Friends, welcome back to our channel. అయితే మేము చికెన్ చేసినాము. చేసినప్పుడు అయితే చూపించలేదు, ఇప్పుడు చేసినాక చూపిస్తున్నాము. చికెన్ అయితే అయింది, అయిపోయింది, దింపుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినా చికెన్ వండుకున్నాము. చికెన్ రొట్టెలు ఇప్పుడు తింటున్నాము.
చికెన్ తొమ్మిది బాగుంది.
మళ్ళీ జొన్న రొట్టెలు తినేసి.
మమ్మీ, నాకు ఫస్ట్ అన్నం పెట్టి రొట్టె వద్దు.
రొట్టె తినండి, మంచిదన్న.
నేను లాస్ట్ తింటాను. దాన్ని నాకు వద్దు.
తినకుంటే అన్నం తినండి నేను నేను తింటే రొట్టెలు.
తీసుకో. ఏ తినరా, రొట్టెలు మంచిగా ఉంటాయి.
నేను లాస్ట్ తింటాను.
ఓకే, చారు వస్తుందా రాదా? వేరే చెంచుతున్నాయి.
ఏమిస్తుంది బెట్ట?
కడకపోరా జీవన్, మనకి టైం దొరికితే అసలు పండుకుంటున్నాడు నీలాగా.
పండుకుంటాడమ్మా, స్కూల్లో కూడా పండుకుంటాడమ్మా. ఇడు దొంగ బార్కావు.
పట్రా. ఏ
ఇక్కడ జర్రా నాన్న, ఇక్కడ
నువ్వు తినిపిస్తావు కదా.
నేను తినిపిస్తా జీవన్.
పిన్ని వస్తుంది ఇక్కడ.
నేను జీవనా, నువ్వు నేనా? నేను జీవనా? ఎక్కువ వేసిన
తినండి, ఏం కాదు. తక్కువ ఉందా
అంటే మెత్త ముక్కలు మిగతావన్నీ
మెత్తయ్యాలా? అయితే ఇది మన
మనకు పెట్టాలి. రెండు ముక్కలు మెత్త వేసాను. యూ జాయింగే గోయింగే సో జాయింగే
పట్రా. ఏ జీవన్ దా.
అడుగు.
అంటే
నాన్న? ఇతలు జరుగు,
అర్జున్ నన్ను ఒకసారి
నాని తీసుకో.
వేరే
అదే అన్న అలా తినిపో నాని.
వానికి రాదులే తినేకి.
ఏమైతుంది?
ఇంకో ప్లేట్.
లేకుంటే ఇట్లా అయ్యో, నేను జీవన్కి తినిపించుకుంటే నేను కూడా తినేస్తా. ఇంట్లో నాకు ముక్కలు మెత్త ముక్కలు అయ్యో అన్నీ
అమ్మ, నాకు మన మెత్త ముక్క నాకు కూడా ఉన్నాయి.
చాలు చాలు.
నా వాటర్
వాటరా
ఆగురా, మెత్తది మంచిగా వస్తుంది.
పిల్లలకు మెత్త మెత్తవి
త్రీ పెట్టాలా?
వద్దు పెట్టా, చలి పెడుతుంది.
వద్దు నాయన, చిన్న పెట్టు.
జీవన్
మనం ఫస్ట్ అన్నం ఉండాలి.
తిన్న ఆయన రొట్టె తింటారు ఫస్ట్.
తినాలి పెట్ట, తింటే మంచిది. నాకు గట్టిది నాకు
పట్నా నాన్న, మెత్త ఉంది,
వద్దా? తినవా? అస్సలు తినవా?
మెత్త ఉంది.
ఇంటికి
జీవన్ రై
తినరా కొంచెం తిను నాన్న, మంచిగా ఉంది తిను.
ఏయ్ తింటలే.
నాకు ఇది వద్దు, నాకు అన్నం కావాలా అన్నం.
వీనికి ఏడు గంటలకే ఏడు గంటలకే తినబట్టాలి.
నిద్ర వస్తుందా?
ఇంక
మరి ఒక్కరు తినేసి పోయి వండుకో అనుకున్నా. ఇక నాకు ఇయ్యలేదు రొట్టె.
పాయింట్ మీద కనుక్కున్నాను.
ఇక్కడ తిన్నాను వీడియో.
తెంపివా?
తమ్నేల్కి ఇద్దరు ఒకసారి ఇట్లా పట్టుకోండి రొట్టెలు. ఏయ్ ఫోటో తీస్తా. రొట్టెలు చికెన్ పట్టుకో. చికెన్ కనిపిస్తుంది.
ముద్ద ముద్ద తినట్లే
గిన్నె పట్టుకున్నా,
వద్దు అన్నం.
గిన్నె పట్టుకో అన్న.
నేను పట్టుకున్నావా?
ఇట్లా మంచిగా
ఇప్పుడు ఇట్లా అనుకుంటే
Hi friends, welcome to our channel. ఈరోజు అయితే రొట్టె, జొన్న రొట్టె చికెన్ కర్రీ, మస్తు కాంబినేషన్, మస్తు ఉంటుంది, తినాలి. మీరు ఎవరైనా తింటారా ఇట్లా? హైదరాబాద్ ఉండి మరి ఇట్లా తింటారా? మేము హైదరాబాద్లోనే ఉంటాం, అయినా తింటాం. మస్తు టేస్ట్ ఉంటుంది.
తినకపోతే ఏడవద్దేట, ఇంటికి పోయినాక తినదు. పనుకో
ఇంకొంచెం కూర, ఓ రొట్టె.
నాన్న ఇక్కడది
పనుకోపో చెప్పే
పండుకోపోనా, ఇంటికి పోయినాక తిందు బాగాలంటే.
పనుకోపో
వాడు నిద్ర సరిపోతలేదేమో.
ఇక్కడ
అన్నం పెట్టాలా?
తెంపి
తిను, నా చేతులు నీ చేతులు.
మళ్ళీ
కారం ఉందా?
తిన్నాను.
జీవన్ కోసం అన్ని ముక్కలు వేసుకోమన్నా.
ఎవరు రా అన్నాడు కదా,
రానన్నాడు, తిన్నాడంట. తిన్నాను.
ముక్కదంటే తీసుకో, జీవన్ కోసం అండి.
నువ్వు తిన్నావా దగ్గర?
ఆమె అయిపోతాను ముక్కలు.
తిన్నాయనా చిన్న? ఈ మధ్యన అన్ని తిండి వీడియోలు అవుతున్నాయి. చి చిన్నగా ఒక టెంపరీ.
వర్షం పడుతుంది.
నాకు బాగా వర్షం పడుతుంది.
నేను అంటే ఇడ్లీ అని ఇడ్లీ ఇట్లా అన్నాను, ఇట్లా అన్నా.
నేను హ్యాపీనెస్ వాళ్ళదే
మీ మమ్మీ డాడీ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
నాకు అందరు
అయిపోయి. ఇంకా కొంచెం కారం వేసేది ఉందా కూరలా?
అవును.
అదే ఏమన్నా ఎప్పుడు మిలిగిపోయినా కుక్కలకే వేస్తామా?
ఏడున్నాయి?
అగో బ్లాక్ వైట్ అది సాలేమో.
ఏమైంది చాలా? పోతుంది పో.
వీడియో ఎప్పుడు వేసినావానే అప్పుడు సాలంటే ఎట్లా ఎట్లా తింటుంది చూడు. అయిపోయినా న్యూస్ పేపర్ తింటే
తిన్నదన్న
అడే చిన్న కరా
పోతుంది.
ఆడనాయనా ఈ గల్ల దీనికి ఎవరు ఎవరు మనమే పా పా నడింగ
దాని కళ్ళు చూడు ఎట్లా మెరుస్తున్నాయి.
పా పా
అమ్మో
డాడీ మ్యారిగోల్డ్ ఏమో బిస్కెట్ ఉంది కదా, అది వేయండి తింటుంది.
పా ఇంకా
మ్యారిగోల్డ్ ఉంది,
నానా చిన్న చిన్న వేసింది కదా
పా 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 నడు పా బయటికి పో.
మ్యారిగోల్డ్ వేయండి తింటది, ఏం కాదు పాపం.
దా దా
నీకు మ్యారిగోల్డ్ కావాలా? వద్దా? ఏమన్నా నీకు వద్దా?
పో బయటికి పో పో. పో అంటే ఎట్లా పోతుంది?
అమ్మ అదేంత తోకు ఊపుతుంది కానీ ఇది,
నాని
పొమ్మన్నప్పుడు పోతుంది.
అమ్మ తోకు ఊపుతుంది కానీ ఇదేమో ఊపుతలే.
ఫ్యాన్ వదిలేటాను
ఎందుకు ఫ్యాన్ అవుతుందట? ఎందుకు అట్లనే? ఏ కుక్క
వెళ్ళిపోయింది అది. తిన్నది ఇది ఈడనే ఉంది, అది వెళ్ళిపోయింది.
అది వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది. ఏమో
నాన్న పెన్సిల్ తెచ్చిన చూడు,
తెలుసు ఉంది.
మా పిల్లల కుక్కలకు పెట్టాలంటే చాలా ఇష్టం. మేము ఎట్లా వేస్ట్ అవుతుంది, వేస్ట్ ఎందుకు వాడేయాలనేసి కుక్కలకు పెట్టేసినాం. చికెన్ తెచ్చుకున్నాం. ఆ చికెన్
ఆ చికెన్ రేపు పెడతాం.
పెట్టినాం చికెన్ కూడా చిన్న.
ఏదే పెట్టినావా? ఉన్నాయా?
అప్పుడు వీడియో తీయాలి కదా.
గోరం పిండి
ఘోరం పిండి ఏంటిది మైదాకు రా.
గోధుమ పిండి కాదనా మైదాకు.
మైదా చూపియాలా?
ఆగాగు పెట్టు.
ఇంట్లోనే ఫ్రెష్ తయారు చేసింది జ్యోతి పిండి, చూపిస్తా ఇవ్వండి.
ఇది
కొంచెం ఎత్తుకుపోయింది జ్యోతి పిండి, అందుకే ఇంతనే ఉంది.
పెట్టుకోవాలా?
పెట్టుకో పంపండి, పెట్టుకో కానీ ఎవ్వరు కంటి నాకు దాన్ని కూడా ఎట్లా ఏమవుతుంది? దా పెడతా.
వద్దు.
నువ్వు పెట్టుకుంటావా? ఆ? వద్దా?
సరేదా.